Maha Kumbh Mela మహాద్భుతంగా సాగుతోంది. ఇంకొక 5 రోజుల్లో వచ్చే శివరాత్రితో ముగియబోతోంది. అయితే ఆ శివరాత్రికి ఆకాశంలోనూ మరో అద్భుత ఖగోళ దృశ్యం గోచరించబోతోంది. ఇప్పటిదాకా ఎవరూ ఇలాంటి దృశ్యాన్ని చూసుండరని చాలా మంది చెప్తుండగా ఆ అరుదైన దృశ్యాన్ని, సన్నివేశాన్ని దర్శించేందుకు అంతా సిద్ధమవుతున్నారు. ఇంతకీ ఏమిటా ఖగోళ దృశ్యం, ఏంటి దాని ప్రత్యేకత? ఈ స్టోరీ చూడండి.
రాబోయే శివరాత్రికి మహాద్భుతం. నేలపైనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంబరం కుంభమేళా. ఆ కుంభమేళాకి ఆఖరి రోజు ఈ శివరాత్రి. ఈ శివరాత్రి ప్రత్యేకత అంతా ఇంతా కాదు. ఇది 144 ఏళ్లకి ఒకసారి వచ్చిన ఘడియలుగా చెబుతున్నారు. శని త్రయోదశి రోజు కూడా అదే రోజు కావడంతో శివభక్తులందరికీ ఇది చాలా విశిష్టత కలిగిన రోజుగా చెబుతున్నారు. అదొక్కటే కాదు, ఆకాశంలోనూ మరో అద్భుతం జరగబోతోంది. అంజి సినిమా చూసిన వారికి మొదటి సన్నివేశం గుర్తుండే ఉంటుంది. 72 ఏళ్లకు వచ్చే ప్రణవ శివరాత్రి రోజున ఆకాశం నుంచి దేవతలు పంపే శక్తుల కిరణాలు ఎక్కడో ఉన్న ఆత్మలింగాన్ని అభిషేకిస్తాయని. అది సినిమానే కావచ్చుగాని ఇప్పుడు ఖచ్చితంగా అలాంటి శివరాత్రే 144 ఏళ్లకు రావడంతో కుంభమేళా చివరి రోజుగా కూడా నిర్ణయించారు. అదే రోజున గ్రహాలన్నీ ఒకే వరుసలోకి రాబోతున్నాయి. నవగ్రహాలన్నీ కూడా ఆకాశంలో కుంభమేళాకి ముగింపు పలకడానికి వస్తాయా అన్నట్లుగా ఒకే వరుసలోకి వస్తాయి. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం సమయాల్లో సూర్యుడు, భూమి, చంద్రుడు ఒక వరుసలోకి వస్తాయి. అలా ఇప్పుడు శివరాత్రికి అన్ని గ్రహాలు ఒకే వరుసలోకి రావడమే అద్భుతం. ఇది కుంభమేళా కార్యక్రమానికి సరైన ముగింపునిచ్చే ఖగోళ దృశ్యంగా భావించవచ్చు. ఒకే వరుసలో కనిపించే 7 గ్రహాలలో 5 గ్రహాలు బుధుడు, శుక్రుడు, కుజుడు, బృహస్పతి, శని స్పష్టంగా కనబడతాయని శాస్త్రవేత్తలు చెబుతుండగా, యురేనస్, నెప్ట్యూన్ మసకగా ఉండటం వలన బైనాక్యులర్లు లేదా టెలిస్కోప్ల ద్వారా చూడొచ్చు. ఈ అద్భుత దృశ్యాన్ని మన దేశవాసులు సులువుగానే దర్శించవచ్చు. శివరాత్రి లింగోద్భవ కాలం మనవారికి ఓ విశిష్టమైన కాలం. ఆ సమయానికే ఇలా అరుదైన మహాకుంభమేళా ముగింపు, గ్రహకూటమి దర్శనం అనేది ఓ అరుదైన అవకాశం. నమ్మేవారికైనా నమ్మని వారికైనా ఇలాంటి దృశ్యాలు once in a life time ఆపర్చునిటీగా చెప్పాలి.